YCP social media కార్యకర్త వర్రా రవీంద్రారెడ్డికి ఉచ్చు బిగుసుకుంటోంది. ఇప్పటికే ఎస్సీ ఎస్టీ కేసులో అరెస్ట్ అయిన వర్రా రవీంద్రారెడ్డి వివరాలు ఇవ్వాలంటూ కోరినటువంటి అనకాపల్లి పోలీసులు పులివెందుల చేరుకున్నారు. వర్రా రవీంద్రారెడ్డిని కస్టడీకి ఇవ్వాలని అనకాపల్లి పోలీసులు పిటిషన్ వేయనున్నట్లు తెలుస్తోంది. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. Sudheer,
Yeah, good morning Chandu. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే పులివెందుల సోషల్ మీడియా కార్యకర్త అయినటువంటి వర్రా రవీంద్రారెడ్డికి అయితే కనుక పూర్తిస్థాయిలో ఉచ్చు బిగుస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికే ఏదైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుకు సంబంధించి ఇప్పటికే వర్రా రవీంద్రారెడ్డి కడప పోలీసులు అరెస్ట్ చేసి సబ్ జైలు కూడా తరలించడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఇవాళ ఉదయం కూడా ఏదైతే అనకాపల్లికి సంబంధించినటువంటి పోలీసులు అయితే కనుక ఇవాళ పులివెందుల పోలీస్ స్టేషన్ చేరుకోవడం జరిగింది. అక్కడ ఏదైతే వర్రా రవీంద్రారెడ్డికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా కావాలని చెప్పి నాతవరం సంబంధించినటువంటి పోలీసులు అయితే కనుక పులివెందుల పోలీసులను అడగడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి డేటాను మొత్తం కూడా పులివెందుల పోలీసులు కూడా నాతవరం పోలీసులకు ఇవ్వడం జరిగింది. అయితే మొత్తంగా ఏదైతే వర్రా రవీంద్రను పూర్తిస్థాయిలో అనకాపల్లికి తీసుకేందుకు కూడా వాళ్ళైతే కనుక పీటీ వారెంట్ కూడా ఇప్పటికే దాఖలు చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ పీటీ ఏదైతే దాఖలు చేశారో ఆ వారెంట్ వచ్చిన అనంతరం కూడా కడప సెంట్రల్ జైలు నుంచి కూడా పూర్తి స్థాయిలో కూడా వర్రా రవీంద్రారెడ్డిని అనకాపల్లికి తీసుకుపోయే పరిస్థితులు అయితే పెద్ద ఎత్తున కనపస్తాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ రోజు అనకాపల్లి పోలీసులు మాత్రమే దాదాపుగా ఈ కేసుకు సంబంధించి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి చోట కూడా ప్రతి ఏరియాలో కూడా పెద్ద ఎత్తున కంప్లైంట్లు కూడా వెల్లువెత్తిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇంకా ఎవరో ఏ ఏ జిల్లాకు సంబంధించినటువంటి పోలీసులు ఇక్కడికి వస్తారా అనే దానిపైన పోలీసులు పులివెందుల పోలీసులు కూడా పూర్తి స్థాయిలో సమాచారం ఇచ్చేందుకు రెడీగా ఉన్నామని చెప్తున్నారు. ఏదేమైనా సరే ఇవాళ అయితే కనుక అనకాపల్లి పోలీసులు అయితే పులివెందుల చేరుకోవడం జరిగింది. పీటీ వారెంట్ కూడా దాఖలు చేయడం జరిగింది. అయితే పీటీ వారెంట్ ఏ విధంగా వస్తుంది దానిపైన కూడా పెద్ద ఎత్తున ఉత్కంఠ అని చెప్పుకోవచ్చు. అయితే పీటీ వారెంట్ వచ్చిన తర్వాత కూడా వర్రా రవీంద్రారెడ్డిని పూర్తి స్థాయిలో అనకాపల్లి పోలీసులు అయితే కనుక అనకాపల్లి తీసుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పుకోవచ్చు.
right, thank you.